ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విందామా? బిడ్డా, నీ మనసులో మొదలైనటువంటి ప్రశ్నకు సమాధానం తప్పకుండా ఈరోజు దొరుకుతుంది. ఇక్కడున్నటువంటి ఈ యొక్క బంగారు పుష్పాన్ని తాకి తప్పకుండా ఒక మంచి సమాధానం తెలుసుకుంటున్నావు. మరి బాబాగారు దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారో తెలుసుకుందాం. బిడ్డ, ఈ బంగారు పుష్పాన్ని ఒక్కసారి తాకి నీ మనసులో మొదలైనటువంటి ప్రశ్నకు సమాధానం తెలుసుకో. బాబా, నేను చాలా రోజుల నుంచి ఎన్నో రకాలుగా నీకు పూజలు చేస్తున్నాను, అన్ని గుళ్ళకు తిరుగుతూ ఉన్నాను. ఇలా ఎన్నో రకాలుగా నాకు తెలిసినటువంటి పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా నేను ప్రతి నిత్యము కూడా నీకు చేస్తూ ఉన్నాను. ఉన్నప్పటికీ నా జీవితంలో కష్టాలనేవి కొంచెం ఎక్కువగానే వస్తూ ఉన్నాయి. అంటే వీరికి అసలు ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి నాలో ఏర్పడింది. ఇది నాకు అర్థం కానటువంటి ప్రశ్నగా మిగిలిపోయింది. చాలా రకాలుగా నేను భగవంతుణ్ణి ఏ రోజు కూడా వెనకేయలేదు. నిన్ను కూడా ప్రతిరోజు కూడా తలుచుకుంటూ ఉంటున్నాను. అయినా మాకెందుకు ఇన్ని రకాల కష్టాలు? మేము ఏం పాపం చేశాం? ఎంతమందినో చూస్తూ ఉన్నాం బాబా, వాళ్ళు ఎన్నో పాపాలు చేసినా కూడా అలాంటి వాళ్ళు చాలా సంతోషంగా బ్రతుకుతూ ఉన్నారు. మరి మేము కల్లో కూడా ఎవరికి ఏ రోజు ఎలాంటి కీడు చేయలేనటువంటి మేము ఎవరి చెడును కానీ మేము కోరుకున్నదే లేదు. చేతనైతే ఎవరికైనా సహాయం చేశాం, లేదంటే మా కష్టం ఏదో మేము చూసుకొని మా బ్రతుకు మేము బ్రతుకుతున్నాం. ఎప్పుడు పూజలు చేసుకుంటూ మా శక్తికి తగినటువంటి మేము ఏదో ఒక విధంగా దాన ధర్మాలు చేస్తున్నాం. ఎక్కడా ఏ రోజు ఎవరినీ కూడా తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువ చూసి చూడలేదు. అయినా కూడా మాకే ఎందుకు బాబా అసలు ఈ బాధ ఏమిటి? అసలు వీటి నుండి ఎలా బయటపడాలో నాకు అర్థం కావటం లేదు. అసలు మనశ్శాంతి అనేది లేదు బాబా. పడుకున్నా కూడా నిద్ర పట్టడం లేదు. కనీసం 10 నిమిషాలు ప్రశాంతంగా కూర్చుందామన్నా ప్రశాంతం అనేది లేకుండా పోతుంది. ప్రశాంతంగా తినాలని కూడా అనిపించడం లేదు.
ప్రశాంతంగా నిద్రపోవాలని కూడా అనిపించటం లేదు. పైకి ఏదో అలా తిరుగుతూ ఉంటున్నాను, కానీ లోపలేంటంటే నాకు వచ్చినటువంటి ఈ బాధ గురించి ఎలా బయటకు చెప్పాలో తెలియక ఒక వెలితిగా ఒక నరకాన్ని అనుభవిస్తున్నాను. ఎవరికీ చెప్పుకోలేకపోతున్నాను. అలాంటి బాధలు అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, మనశ్శాంతి లేని వారు కావచ్చు, అప్పుల బాధలు ఉన్నవారు కావచ్చు. ఇలా ఎవరైతే ఈ బంగారు పుష్పాన్ని కలిసి అంటే తాకి ఉన్నారో మీకు ఏ బాధ ఉన్నా కానీ, మీ మనసులో ఏ బాధలున్నా కూడా వీటన్నింటినీ సంబంధించినటువంటి విషయాలే కావచ్చు. ఇంటి పరంగా మీకు కావలసిన రాకపోవడం కావచ్చు, ఇంట్లో ఎప్పుడూ కూడా ఏవో చికాకులతో మీ మనసు అసలు ప్రశాంతంగా లేకుండా ఉండడం వలన, ఎప్పుడూ కూడా ఏవో కష్టాల వలన అసలు చెప్పుకోలేనటువంటి బాధలు మీలో దాగి ఉన్నటువంటి వారందరికీ కూడా బాబాగారు అందిస్తున్నటువంటి సమాధానంగా భావించడమైనది. అందరూ కూడా అంటే మేమందరం ఒకరోజు కలిసిమెలిసి ఒక చోట కూర్చుంటే నువ్వు నవ్వుకుంటే అంతలోనే వెంటనే గొడవలు జరిగిపోతున్నాయి బాబా. అలాగే పిల్లలు కూడా ఏంటంటే ఒక్కొక్కసారి మా మాట వినట్లే, పట్టించుకోవద్దు, వినకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఇలా కొంతమందికి ఏంటంటే వివాహానికి సమయం వచ్చినా కూడా వివాహం జరగకపోవడం, చదువుకునే వాళ్లకు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్లకు నచ్చినటువంటి ఉద్యోగం దొరకకపోవడం కావచ్చు. ఇలా ఎన్నో రకరకాల అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటున్నాయి. ఇలా ఏమీ కూడా మాకు అస్సలు సుఖం అనేది లేకుండా పోతుంది. మేము పుట్టింది మొదలు అసలు ఈ కష్టాలు అనేవే, అలాగే సమస్యలు అనుభవించడానికే భగవంతుడు మా విధిరాత ఇలా రాసి పెట్టుంటాడేమో అని మాకు అనిపిస్తుంది. కాబట్టి ఈ నిరాశతో మేము ఏదో రకంగా బ్రతుకుతూ వస్తున్నాం. అసలు ఏం చేస్తే మాకు ఈ బాధలు పోతాయి అని చెప్పేసి ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదూ, ఇవాళ నీకు మంచి సమాధానం ఇస్తాను అంటే నువ్వు బాధలు తట్టుకోలేక ఈరోజు నీ మనసులో మొదలైనటువంటి ప్రశ్నకు నన్ను సమాధానంగా అడిగావు. ఎవరూ చూడకుండా ఒక గదిలో కూర్చొని కుమిలిపోతూ ఏడ్చుకునేటువంటి సందర్భాలు కూడా నీకు ఎన్నో ఉన్నాయని నాకు అసలు తెలుసు. అసలు నువ్వు ఏం చేయాలి, ఏం చేస్తే నీ సమస్యలు పోతాయని చెప్పి నువ్వు ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న ఇదొక ప్రశ్నగా మిగిలిపోయింది కదా. నీ యొక్క ప్రశ్నలన్నింటికీ కూడా జవాబు నేను ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు నీవు బాధలను, కష్టాలను అవన్నీ కూడా ఏదైతే అనుభవిస్తూ ఉన్నానో అవన్నీ కూడా నీ నుండి ఎలా దూరం అవుతాయో చెప్తాను. నువ్వు దాన ధర్మాలు చేస్తూ ఉండు. అంటే దాన ధర్మాలు చేయలేకపోతే నీ దగ్గర ఉన్నా లేకపోయినా కేవలం ఉన్నంతలోనే దాన ధర్మాలు చేయకపోతే చెడునది ఎక్కువ పర్సంటేజ్నది మన దగ్గరగా ఉండిపోతుంది. అంటే మన పక్కనే ఉంటుంది, మన ఇంట్లోనే ఉంటుంది. అది మాత్రం మనం తెలుసుకోలేకపోతున్నాం. చిన్న చిన్నవే ఇలాంటి సమస్యలన్నీ కూడా చిన్న చిన్నవే, మనకు తెలియని కావచ్చు, తెలిసినవి కావచ్చు, మన పెద్దవాళ్ళు కూడా తెలిసి ఉండవచ్చు, కానీ మనకు కొంతమంది ద్వారా తెలియకపోవచ్చు. మనకి ఎంత ఉన్నా కూడా అంతో ఇంతో మన దగ్గర ఉన్న దాంట్లోనే దాన ధర్మాలు చేయడమే, లేదంటే ఎవరికైనా ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడమో, లేదంటే ఎవరికైనా మనసు బాగోలేని వారికి ఒక మంచి సలహా ఇవ్వడమో, ఇలాంటివన్నీ కూడా మంచి కార్యక్రమాలే అవుతాయి, మంచి కర్మలు అవుతాయి. కాబట్టి మనకు తగినటువంటి మంచి పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండడం, మన కష్టాలనేవి రానివ్వకుండా, వచ్చినా కూడా మన బాధలు పడుతూ ఉండనివ్వండి. సమస్యలు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి. వాటన్నింటికీ కూడా మనం ఎదురు తిరిగి నిలబడాలి. అలా నిలబడిన రోజునే మనల్ని మనం ధైర్యపరచుకోగలం. అలాగే కాలం అనేది అందరికీ కూడా బుద్ధి చెబుతుంది అంటారు కదా. కాలం అనేది మన దగ్గర కూడా ఎప్పుడూ ఒకలాగానే ఉంటుందండి. అది రంగులు మారుస్తూ తిరుగుతూ ఉంటుంది, ఊసరవెల్లి లాంటి కాలం. కాబట్టి ఈరోజు ఉన్నటువంటి రేపు ఉండదు, రేపు ఉన్నట్లు తర్వాత రోజు ఉండదు. కాబట్టి ఈరోజు మనం ఇలా ఉన్నాం కదా, మన పరిస్థితి ఇంతేనేమో, జీవితాంతం మనం బ్రతుకు ఇంతేనేమో అని అనుకోవడం మన అయోమయం, అలాగే మన అజ్ఞానం అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనల్ని ఏంటంటే ఒక నిరాశను మనలో మిగిలించడానికి కాలం అనేది మనకు పెట్టేటువంటి పరీక్ష. మనల్ని ప్రతిరోజు కూడా ఇంకా ఇంకా మోటివేట్ చేయడానికి కాలం అనేది చాలా ఇంపార్టెంట్ అని తెలుసుకోండి. ఎందుకంటే కాలం అనేది మనకు గుణపాఠం నేర్పిస్తుంది అని అంటారు. కానీ ఆ గుణపాఠం వెనకాల ఎన్నో సత్యాలు దాగి ఉన్నాయి. మనుషులు ఎలాంటి వారు, అసలు ఎలాంటి స్వభావం కలిగిన వారు, మన నుండి వారు ఏం కోరుకున్నారో, కోరుకుంటే మనం అన్నీ ఉన్నప్పుడు వాళ్ళు మనతో ఎలా ప్రవర్తిస్తున్నారు, మన దగ్గర ఏమీ లేనప్పుడు వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం మనకంతా కూడా బాగుంటే అబ్జర్వ్ చేస్తామా? చేయలేము. అంటే ఎవరైనా మన దగ్గరకు వచ్చినప్పుడు చక్కగా అందరూ మనతో బాగుంటున్నారు కాబట్టి మనం కూడా బాగుంటాం. అదే మన దగ్గర ఏమీ లేనప్పుడు ఒక వ్యక్తి వారి యొక్క ప్రవర్తన మనతో ఎలా ఉంటుంది, తర్వాత మన తలరాత వలన లేదంటే మనకు ఏదైనా ఒక మంచి జరిగితే అదృష్టం బాగుంటుంది. ఏదైనా ఒక రూపాయి వస్తే లేదంటే మన స్థితిగతి మారిపోతే మన యొక్క అంటే మన జీవితం ఎలా మారిపోయినా తర్వాత ఎదుటి వ్యక్తులు ఎలా ప్రవర్తిస్తున్నారు, అప్పుడు మనం వారితో ఎలా ప్రవర్తించాలి అనేది మనకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఇదంతా కూడా చేయడానికి కలిగిన కారణం కాలం. కాలం మనల్ని అంటే పైకి నెట్టేస్తుంది, అలాగే కిందకి నెట్టేస్తుంది. ఈ రెండింటి మధ్య మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటి బోలెడు విషయాలను తెలుసుకోగలుగుతాం. అంతేకాకుండా నీ ఇంట్లో కొన్ని రకాల నెగిటివ్ వస్తువులు కూడా ఉన్నాయి కాబట్టి ఆ వస్తువుల్లో కొన్ని రకాల వస్తువులను అంటే ఇప్పుడు ఎప్పుడూ కూడా కొంతమంది ఏంటంటే గజీబిజీగా ఇళ్లను చూసుకున్నట్లయితే అక్కడ వస్తువులు అక్కడే పడేసి ఎలా పడితే అలా ఉంచుతూ ఉంటారు. అది ఇంట్లో ఆడవాళ్ళు ఏమిటంటే కొంతమంది శుభ్రం చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటంటే వాళ్ళకున్నటువంటి పనుల వలన పట్టించుకోకుండా బిజీ బిజీగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. ఎప్పుడైనా కానీ ఇల్లు అనేది చాలా శుభ్రంగా మనకు శక్తికి తగిన విధంగా ఉంచుకోవాలి. అలాంటి ఇళ్లలోనే లక్ష్మీదేవి వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అయితే కొంతమంది ఏంటంటే వారు చేసేటువంటి పనులు వారికి అర్థమైనా అర్థం కాకపోయినా ఎంతసేపటికి కూడా మాకే ఎందుకు ఈ బాధలు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ పూజలు చేస్తారు, అలాగే వ్రతాలు చేస్తుంటారు. ఈ పనుల వల్ల ఎక్కువగా మనకు మంచి జరుగుతుంది. కాకపోతే కొన్ని విషయాల్లో కూడా మనం కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువుల గురించి, మరి ముఖ్యంగా కొన్ని వస్తువుల వలన మనకు కొన్ని సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. మరి అందులో కొన్ని వస్తువులు ఏంటంటే, మొట్టమొదటిది పగిలినటువంటి భగవంతుని విగ్రహాలు కొంతమంది ఇళ్లలో చేస్తున్నట్లయితే భగవంతుడికి పూజ చేసుకుంటూ ఉంటారండి. భగవంతుని పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ వచ్చినట్లుగానో, లేదంటే ఏదైనా గాజు ఆ పైన పటం పైన ఉండేటువంటి గాజు కొంచెం విరిగినట్లుగానో పగిలినట్లుగానో ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. అలాంటి కొంచెం పగిలినట్లుగా ఉన్నా కూడా అవి అందంగా ఉన్నాయి అని చెప్పేసి భగవంతునికి పూజ చేసుకు ఉంటారు. భగవంతుడి పటాలు ఏంటంటే కొంచెం క్రాక్ వచ్చినట్లుగా లేదంటే గాజు పగిలిపోవడము ఇలాంటివి మీ ఇంట్లో ఉంటే ఏముందిలే అని చెప్పి లైట్ తీసుకుంటారు. బాగా పగలలేదు కదా ఏముందిలే అని చెప్పేసి ఎప్పుడూ అనుకోకండి. అలా భగవంతుని పటాలను, అలా పగిలినటువంటి పటాలను నెగ్లెక్ట్ చేసి మనం ఇంట్లో పెట్టుకోవడం వలన చాలా అంటే చాలా నెగిటివ్ అనేది ఇంట్లో ఏర్పడుతుంది అనేది వాస్తవం. ఇంకా విరిగిపోయినటువంటి వస్తువులు, పనికిరానటువంటి బట్టలు, అలాగే అద్దాలు, ఇలాంటి వస్తువులు ఏదైనా ఇంట్లో ఉంటే వాటిని తీసి బయట వేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన ఇంట్లో నెగిటివిటీ పెంచే వస్తువులు కాబట్టి ఇటువంటి విషయాల్లో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇదండి మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.